తెలంగాణలో భూ రికార్డుల విషయంలో ఒక పెద్ద మార్పు వచ్చేసింది. ఇప్పటిదాకా ఉన్న ధరణి పోర్టల్ స్థానంలో కొత్తగా భూభారతి చట్టం అమల్లోకి వచ్చింది. మరి ఈ మార్పు భూ యజమానులకు ఎలాంటి మేలు చేస్తుంది? సమస్యలు ఎలా తీర్తాయి? అవన్నీ ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. అవును, ధరణి పోర్టల్ దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. చాలామంది భూ యజమానులకు నిజంగా చుక్కలు చూపించింది. ఒక చిన్న పేరులో తప్పు పడితే దాన్ని సరిచేయించుకోవాలంటే ఏకంగా హైదరాబాద్లోని సీసీఎల్ఏ ఆఫీస్కి వెళ్ళాలి. అసలు ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితి. ఇలాంటి అనుభవాలు చాలామందికి ఎదురయ్యాయి. సరే, మరి కొత్తగా వచ్చింది మార్పేంటి? అసలు తేడా ఎక్కడొచ్చింది? ఇక్కడే మనం అసలు విషయం గమనించాలి. ధరణిలో ఎలా ఉండేదంటే అధికారమంతా ఒకే చోట హైదరాబాద్లో కేంద్రీకృతమై ఉండేది. కాని భూభారతి ఏం చేసిందంటే ఆ అధికారాన్ని వికేంద్రీకరించింది. అంటే సమస్యలెక్కడున్నాయో అక్కడే ఆ స్థానిక అధికారుల చేతుల్లోనే అధికారం పెట్టింది. ఇదే ఈ కొత్త చట్టంలో అతిపెద్ద, చాలా ముఖ్యమైన మార్పు. దీని అర్థమేంటంటే అధికారం ఇప్పుడు మళ్లీ స్థానిక అధికారుల చేతుల్లోకే వచ్చేసింది అన్నమాట. ఇక చిన్న చిన్న పనులకు కూడా సుదూర ప్రాంతాలకు, పెద్ద ఆఫీసులకు వెళ్లాల్సిన అవసరం లేదు. పనులన్నీ వేగంగా, చాలా సులువుగా పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ పట్టిక చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, పేరులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ పడిందనుకోండి, ఇంతకుముందు సీసీఎల్ఏ ఆఫీస్ అంటే హైదరాబాద్ వెళ్ళాలి. కానిప్పుడు ఆ అధికారం మన స్థానిక తహసీల్దార్ లేదా ఎంఆర్ఓకే ఇచ్చేశారు. అలాగే భూమి విలువ ఐదు లక్షల లోపు ఉంటే ఆర్డీఓ, అంతకంటే ఎక్కువ ఉంటే జిల్లా కలెక్టర్ రికార్డులను సవరించగలరు. ధరణిలో ఇలాంటి ఆప్షన్సే లేవు. ఇది భూ యజమానులకు నిజంగా ఎంత పెద్ద ఊరటో. ఇంకో చాలా ముఖ్యమైన విషయమేంటంటే అప్పీల్ చేసుకునే అవకాశం మళ్లీ వచ్చింది. ధరణి వ్యవస్థలో ఒక అధికారి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అదే ఫైనల్, దాన్ని ప్రశ్నించే మార్గం లేదు. కాని ఇప్పుడు అలా కాదు. తహసీల్దారిచ్చిన తీర్పుతో సంతృప్తి చెందకపోతే పై అధికారి అయిన ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవచ్చు. వారి నిర్ణయం కూడా సరిగ్గా అనిపించకపోతే జిల్లా కలెక్టర్కు వెళ్లొచ్చు. దీనివల్ల వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుంది. ఒక్కసారి నంబర్ చూడండి, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎయిట్ లక్షలు. ఏంటిదనుకుంటున్నారా? మొన్న మధ్య జరిగిన రెవెన్యూ సదస్సుల్లో ప్రభుత్వానికి అందిన ఫిర్యాదుల సంఖ్య ఇది. అంటే పాత వ్యవస్థలో ఇన్ని లక్షల సమస్యలకు పరిష్కారం దొరకలేదన్నమాట. ఈ ఒక్క నంబర్ చాలు ఈ కొత్త వ్యవస్థ అవసరమెంతో చెప్పడానికి. సరే, ఇన్ని సమస్యలున్నాయి కదా, మరి పరిష్కారాలేంటి? ముందుగా అందరికీ ఎదురయ్యే ఒక సాధారణ సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే రికార్డుల్లో తప్పులు. పేర్లోగాని విస్తీర్ణంలోగాని తప్పులుంటే ఎలా సరిచేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, ప్రక్రియ చాలా సులభం. కేవలం నాలుగు దశలు. మొదటి దశ, భూభారతి పోర్టల్లోకి వెళ్ళి రో ఆర్ కరెక్షన్ అనే ఆప్షన్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. మీ సేవలో కూడా చేసుకోవచ్చు. రెండో దశ, వాదనకు బలంగా ఉండే పత్రాలు, అంటే పాత పాస్బుక్ కావచ్చు, సేల్ డీడ్ కావచ్చు, వాటిని అప్లోడ్ చేయాలి.
ఇక మూడో దశలో గ్రామ రెవెన్యూ అధికారి అంటే వీఆర్ఓ స్వయంగా భూమి దగ్గరకొచ్చి విచారణ చేస్తారు. చివరిగా నాలుగో దశలో తహసీల్దార్ లేదా ఆర్డీఓ డిజిటల్గా ఆమోదిస్తారు. అంతే, రికార్డు సరిదిద్దబడుతుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే సరైన ఆధారాలు చూపించడం చాలా ముఖ్యం. సరే, రికార్డుల్లో తప్పుల సంగతి చూశాం. ఇక మరో కీలకమైన అంశం వారసత్వం. భూయజమాని మరణించిన తర్వాత ఆస్తి బదిలీ అనేది చాలాసార్లు కుటుంబాల్లో గొడవలకు కారణమవుతుంది. మరి కొత్త చట్టం ఈ ప్రక్రియను ఎలా మార్చిందో చూద్దాం. ఈ విషయంలో చాలామందికి ఒక గందరగోళం ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ అంటే ఎఫ్ఎంసి, లీగల్ హెయిర్ సర్టిఫికెట్ అంటే ఎల్హెచ్సి, ఈ రెండు ఒకటే అనుకుంటారు. కాని కాదు. ఎఫ్ఎంసి అనేది కేవలం పెన్షన్లు, ఇతర ప్రభుత్వ పథకాల కోసం మాత్రమే. అదే ఎల్హెచ్సి అనేది వారసుల మధ్య ఏమైనా గొడవలున్నప్పుడు ఆస్తి బదిలీ కోసం సివిల్ కోర్టిచ్చే సర్టిఫికెట్. ఇది తప్పనిసరి. ఈ తేడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కుటుంబాల్లో గొడవలు రాకూడదనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టంలో ఉమ్మడి ఒప్పందం అనే ఒక మంచి నిబంధన పెట్టారు. దీని ప్రకారం ఏంటంటే, చనిపోయిన వ్యక్తికి ఎంతమంది చట్టపరమైన వారసులుంటే అంతమంది, అంటే వారసులంటే కొడుకులతో పాటు కూతుళ్లు కూడా ఆస్తి పంపకాలకు ఒప్పుకుంటున్నట్టు సంతకాలు చేయాలి. దీనివల్ల భవిష్యత్తులో గొడవలు వచ్చే అవకాశం చాలా వరకు తగ్గిపోతుంది. అందరి హక్కులకు రక్షణ ఉంటుంది. మరి ఈ వారసత్వ బదిలీ ప్రక్రియ ఎలా ఉంటుందో చూద్దామా? ఫస్ట్, భూభారతి పోర్టల్లో మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేయాలి. నెక్స్ట్, వారసులు ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు, వివరాలు నమోదు చేయాలి. ఆ తర్వాత అందరూ సంతకాలు చేసిన ఆ ఉమ్మడి ఒప్పందం కాపీని అప్లోడ్ చేయాలి. ఇక ఆఖరిది చాలా చాలా ముఖ్యమైన దశ, వారసులందరూ కలిసి తహసీల్దార్ ఆఫీస్కు వెళ్లి బయోమెట్రిక్ వెరిఫికేషన్ పూర్తి చేయాలి. ఈ ఒక్క దశ వల్ల దొంగ సంతకాలతో మోసపూరితంగా జరిగే రిజిస్ట్రేషన్లకు పూర్తిగా అడ్డుకట్టపడుతుంది. ఇప్పటివరకు మనం రికార్డుల్లో తప్పులు, వారసత్వం గురించి చూశాం కదా. ఇవి మాత్రమే కాదు, ఇంకా కొన్ని సాధారణ సమస్యలు కూడా ఈ కొత్త చట్టంలో చాలా సులభమైన పరిష్కారాలున్నాయి. అవేంటో ఒకసారి త్వరగా చూసేద్దాం. చాలా గ్రామాల్లో చూస్తుంటాం, పొలం గట్టు విషయంలో పక్క రైతులతో గొడవలు. రికార్డులలో ఒక లెక్క, అసలు భూమి ఇంకో లెక్క. ఇలాంటి సరిహద్దు వివాదాలతో సతమతమవుతున్నవాళ్లు చాలామందే ఉంటారు. అయితే ఇకపై ఆ చింత అవసరం లేదు. ఎందుకంటే చట్టప్రకారం ఇలాంటి సమస్యలకు కేవలం నలభై ఐదు రోజుల్లోనే పరిష్కారం దొరకాలి. అదేలా అంటారా? దానికి పరిష్కారమే ఈ ఎఫ్లైన్ సర్వే. దీనికోసం దరఖాస్తు చేస్తే ప్రభుత్వ సర్వేయర్లు స్వయంగా వచ్చి భూమిని కొలిచి అధికారికంగా హద్దులు నిర్ణయిస్తారు. ఈ ప్రక్రియ అంతా కూడా దరఖాస్తు చేసుకున్న నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయాలని చట్టం చాలా స్పష్టంగా చెబుతోంది. సో సరిహద్దు వివాదాలకు ఇది ఒక పక్కా పరిష్కారం. ఇక మరో పెద్ద సమస్య ఏంటంటే పట్టా భూమిని పొరపాటున ప్రభుత్వ నిషేధిత జాబితా అంటే ట్వంటీ టూ ఏ లిస్టులో చేర్చడం. దీనివల్ల ఆ భూమిని అమ్ముకోలేరు, కొనలేరు. మరి దీనికి పరిష్కారమేంటంటే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీకి దరఖాస్తు చేసుకోవాలి. వాళ్లు పరిశీలించి అది నిజంగా ప్రైవేట్ భూమే అని నిర్ధారించుకున్న తర్వాత ఆ జాబితా నుండి తొలగిస్తారు. దీన్నే డీనోటిఫికేషన్ అంటారు. సరే, ప్రభుత్వం వ్యవస్థను మార్చింది, ప్రక్రియను సులభతరం చేసింది, అంతా బానే ఉంది. కాని మన ఆస్తిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనపైనే ఉంది గదా. మరి ఈ కొత్త వ్యవస్థలో మన భూ రికార్డులను ఎలా జాగ్రత్తగా చూసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొత్తగా వచ్చిన పాస్బుక్ అసలైనదా నకిలీదా అని తెలుసుకోవడానికి మూడు సులభమైన మార్గాలున్నాయి. మొదటిది, పాస్బుక్పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్మార్ట్ఫోన్తో స్కాన్ చేయాలి. అది నేరుగా అధికారిక భూభారతి వెబ్సైట్కి కనెక్ట్ అవ్వాలి. రెండోది, పాస్బుక్పై ఉండే ప్రభుత్వ హాలోగ్రామ్ను జాగ్రత్తగా గమనించాలి. మూడోది, అప్పుడప్పుడు భూభారతి పోర్టల్లోకి లాగిన్ అయి వివరాలన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద పెద్ద మోసాల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. మొత్తం మీద మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఈ కొత్త వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఒక్కటే: సరైన పత్రాలు చేతిలో ఉంటే, సరైన అధికారి దగ్గరికి వెళ్తే చాలు. కోర్టుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాల్సిన అవసరం లేకుండానే భూ సమస్యలు పరిష్కారమవుతాయి. ఇదంతా విన్నాక ఇప్పుడు చెయ్యాల్సిన మొదటి పనేంటో స్పష్టంగా తెలుస్తోంది కదా. వెంటనే తమ భూభారతి రికార్డులను ఒకసారి తనిఖీ చేసుకోవటం. ఆలస్యం చేయకుండా చెక్ చేసుకుని తమ హక్కులను కాపాడుకోవటం ఎంతో ముఖ్యం.